అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా చూస్తుంటే తెలంగాణలో అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్/టీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ అధినేత KCR గారు, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు KTR గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకురాలు అని అనాలి మనం, కవిత గారు కావచ్చు, ఇలా వీళ్ళందరూ, లేదా ఇప్పుడు ఇక్కడ గత సంవత్సరంన్నర కాలం నుంచి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ఆ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ, అటు అద్దంకి దయాకర్ కావచ్చు, లేకపోతే అనిరుద్ రెడ్డి గారు కావచ్చు, ఎవరైనా మీరు కాంగ్రెస్ నాయకులను తీసుకున్నా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం కోల్పోయినటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరినీ మనం తీసుకుంటే వీళ్ళెవ్వరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు తలవకుండా, చంద్రబాబు నాయుడు గారిని తలుచుకోకుండా ఒక రోజు కూడా గడవదేమో అని అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే, వీళ్ళు చేస్తున్నటువంటి ఒక రగడ చూస్తుంటే, యాగి చూస్తుంటే, ఒక విషయాన్ని అంటే బనకచర్లకు సంబంధించినటువంటి ఒక అంశం, రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి చిన్నపాటి ఒక ఇష్యూ, జలాలకు సంబంధించినటువంటి ఒక ఇష్యూ, ఒక అంశాన్ని తీసుకొని ఎంత దుర్మార్గంగా రాజకీయం చేస్తున్నారు, ఎంత దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారిని అంటే ఒక బూచిలాగా చూపించేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు ఈ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ, అటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇష్యూ ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల అనేటువంటి ఒక ప్రాజెక్ట్ కడదాము అనేటువంటి ఆలోచనతో ఒక ప్రతిపాదనని ముందర పెట్టారు. మిగులు జలాలు ఏవైతున్నాయో దాని మీద ఒక ప్రాజెక్ట్ కట్టుకుంటాం, మా రాష్ట్రంలో ఎక్కడైతే నీళ్లు లేవో మా రాష్ట్రానికి వచ్చేటువంటి నీళ్ళని నీళ్లు లేనటువంటి ప్రాంతానికి తరలించుకుంటాం. సింపుల్, అంటే నేను చాలా అర్థమయ్యేటువంటి లాంగ్వేజ్లో చెప్పాలి అని అంటే, దానికి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు మా రాష్ట్రానికి అన్యాయం జరిగిపోతుంది, మేము తెలంగాణ వాళ్ళమే, మా రాష్ట్రానికి అన్యాయం జరిగిపోతుంది, మా రాష్ట్రానికి అన్యాయం జరిగిపోతుంది అన్నారు. ఏం అన్యాయం జరుగుతోంది అనేటువంటి క్వశ్చన్కి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఏం మాట్లాడతారు? చంద్రబాబు నాయుడు గారి శిష్యులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తెలంగాణని అమ్మేస్తున్నారు, ఆంధ్ర ప్రాంతానికి, ఆంధ్ర రాష్ట్రానికి తాకట్టు పెట్టేస్తున్నారు. ఇలాంటి మాటలు మాట్లాడడానికి నిజంగా సిగ్గనిపించట్లేదా బీఆర్ఎస్ నాయకులకు అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. 10 సంవత్సరాల పాటు మీరు అధికారంలో ఉన్నారు. 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు రాష్ట్రంలో, ఏ విధమైనటువంటి అభివృద్ధి చేశారు, ఏ విధమైనటువంటి సంక్షేమం చేశారు అనేటువంటి ప్రజలు చూశారు. దానికి సంబంధించినటువంటి మీకు ఒక తీర్పును కూడా గత ఎన్నికల్లో ఇచ్చున్నారు. ఇవాళ మీరు అధికారం కోల్పోయారు కాబట్టి, మీకు మళ్ళీ అధికారం కావాలి కాబట్టి, మేము అధికారంలోకి రావాలి అని అంటే మళ్ళీ మేము ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టాలి కాబట్టి అనేటువంటి ఒకే ఒక ఆలోచన విధానంతో మీరు వెళ్తున్నట్టుగా అనిపించట్లేదా? మీకేమన్నా అభ్యంతరాలు ఉంటే దానికి సంబంధించి ఏదైతే అపెక్స్ బాడీ ఉందో అపెక్స్ బాడీ దగ్గర మీరు సింపుల్గా దానికి సంబంధించినటువంటి ఆ కన్సర్న్స్ పెట్టాలి. Apex body will decide. ఇప్పుడు మొన్న జరిగింది అదే కదా. అపెక్స్ బాడీకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ముందర ఇరు రాష్ట్రాలకి సంబంధించినటువంటి ప్రతిపాదనలు పెట్టారో దానికి సంబంధించి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది, ఆ కన్సర్న్ బాడీ తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఏదన్నా నష్టం వాటిల్లింది అంటే అప్పుడు మాట్లాడితే అర్థం ఉంది. ఏమీ లేకుండానే ముందు ముందరే వచ్చేసి గోలా యాగి ఏంటిది, ఎవరి కోసం ఇది? అంటే మీ పార్టీ అధికారంలోకి రావాలి అని అంటే ఖచ్చితంగా ఆంధ్ర తెలంగాణ విభేదాలు సృష్టించాలి అనేటువంటి ఒకే ఒక్క కాన్సెప్ట్ మీద మీరు పనిచేస్తున్నారా? వాళ్ళు అన్నారు సరే, ఇక కాంగ్రెస్ కూడా ఆ రాగం పట్టుకుంది, కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకులు కూడా ఆ రాగం పట్టుకుని వీళ్ళు ఊరేగుతున్నారు. ఏం తెలీదా? మీరు వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వారు లేకపోతే ప్రగతి భవన్కి వచ్చి వాళ్ళు తిన్నటువంటి బిర్యానీలు కావచ్చు, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి రోజా గారి ఇంటికి వెళ్ళి తిన్నటువంటి, ఇక సరే అవన్నీ నేను మాట్లాడదలుచుకోవట్లేదు, కానీ వాటన్నిటి విషయాలు కనుక మనం తీస్తే ఆ రోజున మీకు ఎప్పుడు ఏది తప్పనిపించలేదు. అసలు ఇవన్నీ ఎందుకు? బీఆర్ఎస్ నాయకులకు ఒక సూటి ప్రశ్న. పార్లమెంట్ లో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు తెలంగాణకి సంబంధించి వ్యతిరేకంగా ఒక ప్లకార్డు పట్టుకుని తెలంగాణ విభజన జరగకూడదు, ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు అని చెప్పి ప్లకార్డు పట్టుకుని ఊరేగినటువంటి జగన్మోహన్ రెడ్డి మీకు దోస్తా? ఏం చేశారు మీరు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? రాయలసీమను రతనాలసీమ చేస్తానని చెప్పింది మీరేగా. అలాంటి మీరు ఇవాళ రోజున వచ్చి ఏం మాట్లాడుతున్నారు? జగన్తో దోస్తానా పెట్టుకుంది మీరు, పచ్చి తెలంగాణ వ్యతిరేకమైనటువంటి జగన్తో దోస్తానా పెట్టుకుంది మీరు. కానీ తెలుగుదేశం పార్టీ మీద పడి ఏడుస్తారు, చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడుస్తారు. ఏ తెలుగుదేశం పార్టీ మీద పడి ఏడుస్తున్నారో మీకు అర్థమవుతుందా? ఏ పార్టీ సపోర్ట్ తోటైతే మీరు ఆ రోజున టికెట్ తెచ్చుకొని గెలిచారో KTR గారు, ఆ పార్టీ మీద పడి ఏడుస్తున్నారు మీరు. ఆ పార్టీ నాయకుడు, ఆ పార్టీ అధినేత మీద పడి ఏడుస్తున్నారు మీరు. ఏ పార్టీ సహకారంతో, ఏ పార్టీతో అలయన్స్ లో ఉండి మీరు ఎంపీ అయ్యారో మర్చిపోయారా KCR గారు? 2009లో ఇదే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని కదా ఆ రోజున మీరు ఎన్నికల్లోకి వెళ్ళింది, మర్చిపోయారా? KTR మొట్టమొదటిసారిగా ఎలా గెలిచాడు, KCR ఎంపీగా ఎలా గెలిచారు? ఇవన్నీ అడగకూడదు. వాళ్ళేమో దోస్తులు, మేమేమో దుష్మన్లం. ఎందుకు దుష్మన్? ఏం తప్పు చేసింది తెలుగుదేశం పార్టీ? ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలు బాగుండాలి అని చెప్పి కోరుకునేటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. తెలంగాణకి నష్టం వాటిల్లకూడదు, ఆంధ్రప్రదేశ్కి నష్టం వాటిల్లకూడదు, ఇరు రాష్ట్రాల ప్రజలు సుభిక్షంగా ఉండాలి, ఇరు రాష్ట్రాల ప్రజలు అత్యంత అద్భుతంగా వాళ్ళు పురోగతి సాధించాలి అని కోరుకునేటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. సముద్రంలో కలిసిపోతున్నటువంటి జలాలకు సంబంధించి వాళ్ళు అక్కడ ఒక ప్రపోజల్ పెట్టారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మీకు అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలని మీరు టెక్నికల్ గా మాట్లాడండి, అంతే తప్పించి ఇక్కడ రాజకీయం ఏంటి? ఇప్పుడు కర్ణాటకకి తమిళనాడుకి కూడా జల వివాదాలు ఉన్నాయి, కర్ణాటకకి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ కి కూడా జల వివాదాలు ఉన్నాయి, అలానే ఇవాళ తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి జల వివాదాలు ఉన్నాయి. అరే ఇద్దరు అన్నదమ్ములు విడిపోయినప్పుడు ఆస్తి తగాదాలే చిన్న చిన్నగా ఆస్తి అందులో వచ్చినప్పుడు వాళ్ళు ఏదో ఆస్తి పంచుకున్నప్పుడు చిన్న చిన్న విభేదాలు సహజం. దాన్ని బూచిగా చూపించేసి దోచేసుకుంటున్నారు, దోచేసుకుంటున్నారు, కట్టబెట్టేస్తున్నారు, తాకట్టు పెట్టేశారు. ఏం మీకు ఇంకా బుద్ధి రాదా? ప్రజలు లాగి పెట్టి కొట్టినా ఇంకా బుద్ధి రాదా? లేకపోతే అక్కడ ఉన్నటువంటి మీ దోస్తు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయాలని చెప్పేది ఒక స్ట్రాంగ్ ఇంటెన్షన్ తో మీరు ఇవాళ కూడా పనిచేస్తున్నారా? అరే పొద్దున్న లేస్తే రాత్రి మొదలు వరకు అటు బీఆర్ఎస్ నాయకులు, ఇటు కాంగ్రెస్ నాయకులు తెలుగుదేశం పార్టీ మీద పడి ఏడవడం, చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడవడం తమాషా అయిపోయింది అసలు. జగదీశ్వర్ రెడ్డి గారు వస్తాడు బయటికి, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతాడు. అద్దంకి దయాకర్ గారు వస్తారు బయటికి, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడతారు. నిన్న లోకేష్ గారు ఏం మాట్లాడారు?
తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే సుభిక్షంగా ఉండాలి, బాగుండాలి అని చెప్పి కోరుకుంటున్నాము. మేము తెలంగాణలో జరిగినటువంటి ఏ ఒక్క ప్రాజెక్ట్కి మేము అడ్డు చెప్పలేదు. ఇవాళ మా ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఒక ప్రాజెక్టుకి మీకు సంబంధించినటువంటి కన్సర్న్స్ ఏమన్నా ఉంటే చెప్పండి. మిగిలిపోయి మా ప్రాంతంలో వచ్చేటువంటి నీరు మీదే మేము ప్రాజెక్టులు కట్టుకున్నాం. ఒకవేళ నీరు రాకపోతే ప్రాజెక్టులో ఆ రోజు నీళ్లు ఉండవు, అంతే కదా. ఇంత సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది తప్పుట, అది ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారట. అద్దంకి దయాకర్ గారు ఇవాళ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎక్కడ ప్రాంతీయ విభేదాలను రెచ్చగొట్టారు? జగదీశ్వర్ రెడ్డి మాట్లాడితే అది ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టడం కాదు. హరీష్ రావు గారు మాట్లాడితే అది ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టడం కాదు. KTR గారు మాట్లాడితే అది ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టడం కాదు. కానీ ఇరు తెలుగు రాష్ట్రాలు బాగుండాలి, అటు తెలంగాణకు అన్యాయం జరగకూడదు, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరగకూడదు అని కోరుకుంటూ ఈ మాట్లాడినటువంటి లోకేష్ గారు మాత్రం ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టారా? ఏం మాట్లాడతారు అంటే మీ ఉనికిని చాటుకోవడానికి, లేకపోతే పక్క వాళ్ళు తిట్టకుండా మిమ్మల్ని మీరు బచాయించుకోవడానికి మా మీద బురద జల్లుతారా ఇవాళ రోజున? మీకు దమ్ముంటే బీఆర్ఎస్ మీరు ఎదుర్కోండి, లేదా బీఆర్ఎస్ మిమ్మల్ని ఎదుర్కొంటుంది. మేము వాస్తవం మాట్లాడుతున్నాం, మేము ఉన్నటువంటి ఇష్యూని లాజికల్ గా మాట్లాడుతున్నాం. అసలు అక్కడ ఏమీ లేదు. ఒక ఇష్యూని పట్టుకొని ఇలా లాగి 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 దాన్ని మళ్ళీ ప్రాంతీయ విభేదాలు సృష్టించేసి మళ్ళీ మేమేదో అధికారంలోకి వస్తామని కలలు కంటున్నారా ఇవాళ రోజున? ఏమనుకుంటున్నారు అసలు మీరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆ ప్రాంత ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళు పనిచేస్తున్నారు. ఏం తెలంగాణ మీద పడి వాళ్ళు ఏం ఏడవట్లేదే? తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద పడి ఏడవట్లేదే? తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మీద లేకపోతే మాజీ ముఖ్యమంత్రి మీద పడి ఏడవట్లేదే? కానీ మీరు మాత్రం అధికారంలో ఉన్నా అధికారం కోల్పోయినా సరే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద పడి ఏడవడమే. మీకు అసలు రాజకీయంగా భిక్ష పెట్టిందే తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీని మీరు ఇవాళ రోజున తన్ని 24 గంటలు తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లుదామని చూస్తూ ఉంటారు. ఒక నీటి వివాదానికి సంబంధించి ఒక విభేదం ఎక్కడైతే మనకు విభేదాలు వచ్చాయో దానికి సంబంధించి కూర్చొని పరిష్కరించుకుంటే పరిష్కారం దొరుకుతుంది. లేదా దానికి సంబంధించినటువంటి ఎపెక్స్ బాడీస్ ఉన్నాయి, హైరార్కికల్ బాడీస్ ఉన్నాయి, వాటి దగ్గరకు పోతాం, దానికి సంబంధించినటువంటి ఒక సొల్యూషన్ తెచ్చుకుంటాం. అంతే తప్పించి కూర్చొని రాజకీయంగా నువ్విట్లా నువ్వట్లా నువ్వు నా ప్రాంతాన్ని ఇచ్చేసావు, మన కవిత గారు నిలబడి మళ్ళీ అదే సేమ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఫుడ్ దీని మీద వాటి మీద కూడా మాట్లాడుతున్నారు. అంటే మీ పార్టీ అధికారం కోల్పోయిన ప్రతిసారి కూడా మళ్ళీ ప్రాంతీయ తత్వాన్ని, ప్రాంతీయ విభేదాల్ని సృష్టిస్తే మాత్రమే మేము అధికారంలోకి వస్తామని అనుకుంటే మాత్రం ప్రజలు ఈసారి మొన్ననే గట్టి దెబ్బ ఇచ్చారు, ఈసారి అసలు మీకు ఉనికి కూడా లేకుండా చేస్తారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అది కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ కావచ్చు, ఇంకే పార్టీ అయినా కావచ్చు. తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు తెలంగాణ ప్రజల చేసినటువంటి పోరాటం వలన ఇవాళ రోజున తెలంగాణ సిద్ధించుకున్నాం. సిద్ధించుకున్నటువంటి తెలంగాణలో ఏ విధమైనటువంటి అభివృద్ధి సాధించాం, ఏ విధమైనటువంటి అభివృద్ధి ఇంకా మనం సాధించాలి అనేటువంటి దిశగా పనిచేయాలి. అటు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు. అంతే తప్పించి ఇంకా కూడా మేము పక్క ప్రాంతం మీద, పక్క రాష్ట్రం మీద పడి ఏడుస్తామంటే మాత్రం ప్రజలు క్షమించరు. మీరు ఎన్ని తప్పులు చేసినా సరే మేము దానికి ఒక ప్రాంతీయ తత్వాన్ని, ప్రాంతీయ విభేదాలు మేము సృష్టించేసి ప్రాంతీయ తత్వాన్ని దానికి మేము యాడ్ చేసేస్తే మేము గెలిచేస్తాం అనుకుంటే మాత్రం అది ఫూలిష్నెస్ అవుతుంది. సో ఇలాంటి తప్పిదాల్ని మళ్ళీ మళ్ళీ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా, అటు బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఇటు కాంగ్రెస్ నాయకులు కావచ్చు, దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. రాజకీయ విమర్శలు రాజకీయంగా ఏం మాట్లాడాలో అక్కడ ఉన్నటువంటి ఇష్యూ ప్రకారంగా లాజికల్గా ఏమన్నా మాట్లాడగలిగితే మాట్లాడండి. ప్రతి ఒక్కళ్ళు ఇవాళ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా గురు శిష్యుల సంబంధం అందరికీ ఉంది, అనుబంధం అందరికీ ఉంది. కానీ పార్టీలు వేరైనప్పుడు, పార్టీల విధి విధానాలు వేరైనప్పుడు దానికి సంబంధితంగానే పనిచేస్తారు ఎవరైనా సరే. అంతే తప్పించి మా ఇష్టం వచ్చినట్టుగా మేము మాట్లాడేస్తాం, మా ఇష్టం వచ్చినట్టుగా మేము అనేస్తామంటే మాత్రం ఊరుకోవడానికి ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త సిద్ధంగా లేరు. దీన్ని జల వివాదాన్ని ఏ రకంగా మనం పరిష్కరించుకోవాలి అనేటువంటి దాని మీద మీకు వీలైతే, మీకు నిజంగా ఒక చిత్తశుద్ధి ఉంటే అన్ని పార్టీల్ని పిలిచి ఒక మీటింగ్ పెట్టండి. అన్ని పార్టీలకి సంబంధించినటువంటి ఆ మీటింగ్ పెట్టి, మొన్న పెట్టారు, కొంతమందిని పిలిచారు, కొంతమందిని పిలవలేదు. సో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళని పిలిచి వాళ్ళ వాళ్ళ ఇన్పుట్స్ తీసుకోండి, మేధావుల్ని పిలవండి, సంఘాలని పిలవండి, ఇన్పుట్స్ తీసుకోండి. దాని ప్రకారంగా రేపు పొద్దున మీరు ఎపెక్స్ బాడీ దగ్గర ఏం కన్సర్న్స్ పుటప్ చేయాలో అది పుటప్ చేయండి. ఇది తెలంగాణ సమాజం కోరుకుంటుంది. అంతే తప్పించి ప్రాంతీయ విభేదాలు సృష్టించి మళ్ళీ ఒక రచ్చ తెలంగాణలో చేస్తామంటే మాత్రం తెలంగాణ సమాజం అస్సలు హర్షించదు.